అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా మంచి రోజు. మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధనలాభం కలగబోతుంది. మరియు మీరు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా అయితే ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు మీ జీవిత భాగస్వామికి ఒక మంచి బహుమతిని అందజేయండి. వారిని సంతోషపెట్టేటటువంటి ప్రతి ప్రయత్నం కూడా చేయండి. సామరస్యాన్ని కొనసాగిస్తారు. ప్రేమికులకు మంచి శుభదినముగా ఉంటుంది. అధికారుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. ఈరోజు స్వార్థాన్ని విడిచిపెట్టడం జరుగుతుంది. వాదనలు చేయకండి ఏ విషయంలోనైనా సరే. ఇక కెరీర్ వ్యాపారం సానుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వృత్తి నైపుణ్యాన్ని కొనసాగిస్తారు. మరియు ఈరోజు మరి వృత్తి అసిస్టెంట్గా కూడా ఉంటుంది. అనుసరణపై పట్టుబడి ఉంటారు. చర్చల్లో తొందరపాటును మానుకోవాలి. తెలివిగా జాగ్రత్త వహించాలి. నిర్వహణను విస్మరించకుండా ఉండాలి. వృత్తిపరమైన కేసులను పెండింగ్లో ఉంచటం అనేది మానుకోవాలి. ఈరోజు విధాన నియమాలను అనుసరిస్తారు. దగ్గరి వారి సలహాలతో పని నిర్వహిస్తారు. అందరి సహకారాన్ని మీరు ఈరోజు నిర్వహిస్తారు. వ్యాపారం అయితే ఈరోజు సాధారణంగా ఉంటుంది. బాధ్యత తీసుకోవడం ప్రారంభిస్తారు. మరి కుటుంబ సమస్యలు పరిష్కరించుకునే దిశగా మీరు ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఈరోజు సహనం పెరిగిపోతుంది. వృత్తిపరమైన సంబంధాలు మెరుగుపరచబడతాయి. శుభ సమాచారం అందుకో అనే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు అందరి సహకారంతో ముందుకు సాగగలుగుతారు. మరి ఈ రాశి వారు వాణిజ్య విషయాల్లో ప్రభావవంతంగా అయితే కనిపిస్తారు. అడ్డంకులు స్వయంచాలకంగా తొలగించబడతాయి. పని పరిస్థితులు అయితే మెరుగుపడతాయి. మరియు స్మార్ట్ పనిని పెంచుకుంటారు. వేరు వేరు విషయాలు అనుకూలంగా అయితే ఉంటాయి. విధాన నియమాలను అనుసరిస్తూ నడిచే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక విజయాలు అయితే ప్రోత్సాహాన్ని కలిగిస్తాయి. ఈ రాశి వారు మాత్రము ముఖ్యంగా మరి కొంతమందితో మాట్లాడేటప్పుడు మాత్రం కోపాన్ని నియంత్రించుకోవాలి. లేకపోతే మాత్రం గొడవలు అయ్యే అవకాశాలు మరి ఈరోజు హెచ్చుగానే కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న విభేదాలు కూడా పరిష్కరించుకోవాలి. కొన్ని కీలక అంశాలలో కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం అయితే లభిస్తుంది. మీ ప్రతిభకు ప్రశంసలు అయితే లభించబోతున్నాయి. కొన్ని సంఘటనలు కూడా మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతాయి. మీరు చింతించాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి విషయంలో కూడా మీకు పెద్దల సహకారం అయితే అందుతుంది. పూర్తిగా తల్లిదండ్రుల ఆశీర్వాదం మీ వెంటే ఉంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అంచనాలను అందుకుంటారు. ప్రారంభించిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. విందు వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా మరి పాల్గొనే అవకాశాలు లభిస్తాయి. ఒక శుభవార్త అయితే ఇక మీ ఇంట ఆనందాన్ని అయితే నింపుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవ ఆరాధన అనేది మానకూడదు. ఉద్యోగ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది ఆ ప్రయత్నంగా లభ్యమవుతుంది. వ్యాపారాల్లో లాభాలు అయితే ఉంటాయి. ఒక శుభవార్త కూడా అందుకుంటారు. శత్రువులు దూరం అవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు అయితే లభిస్తాయి. అధికారుల నుంచి సహాయ సహకారాలు కూడా అందుతాయి. బంధుమిత్రులతోటి అనుకూలత కూడా ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు అయితే లాభిస్తాయి. నవగ్రహ ఆరాధన శుభప్రదంగా అయితే గోచరిస్తున్నది. ఈ రాశి వారికి అన్ని శుభాలైతే మరి కలుగుతాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 61, లక్కీ కలర్ అయితే మరి ఆలివ్.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.